కేంద్ర ప్రభుత్వం క్రమంగా యూరియా వాడకాన్ని తగ్గించాలనేటువంటి నిర్ణయంలో భాగంగానే బడ్జెట్లో యూరియాకు ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో కూడా కోత పెట్టింది. దాంతోపాటు బడా కార్పొరేట్లు, విదేశీ కార్పొరేట్ల యొక్క ఒత్తిడి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఆ ఒత్తిడిలో భాగంగానే యూరియాని క్రమంగా తగ్గించేటువంటి చర్యలు చేపట్టింది. విదేశాల నుంచి మన దేశానికి రావాల్సినటువంటి యూరియాలో కనీసం ఇండెంట్ పెట్టేటువంటి దాంట్లో కూడా దాదాపు 10 లక్షల మెట్రిక్ టన్నులు తగ్గించి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రాలకు ఈ ఏదైతే సబ్సిడీలో కోత ఉంటుందో తగ్గిస్తామో ఆ తగ్గించినటువంటి మేరకు దాంట్లో సగం నిధుల్ని రాష్ట్రాలకు ఇస్తామనేటువంటి ఆశను పెట్టారు. ఫలితంగానే ఈరోజు దేశంలో అనేక రాష్ట్రాలలో యూరియా కొరత ఏర్పడింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో తీవ్రమైనటువంటి యూరియా కొరత ఈరోజు ఏర్పడింది. నెలల తరబడి రైతాంగము కొనుగోలు కేంద్రాల దగ్గర, సహకార సంఘాల సెంటర్ల దగ్గర పడిగాపులు గాయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అనేక మంది రైతులు వ్యవసాయంలో పనిలో ఉండాల్సినటువంటి రైతులు యూరియా కోసం ఉండాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. అందుకనే ఇదేదో కేవలము రైతాంగానికి మాత్రమే సంబంధించినటువంటి అంశం కాదు. అదనులో గనక యూరియా వేయకపోతే పంట దిగుబడి తగ్గిపోతుంది. పంట దిగుబడి తగ్గిపోతే మొత్తం రాష్ట్ర స్థూల ఆదాయమే తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశము. అందుకనే కేంద్ర ప్రభుత్వం తన విధానంలోనే ఈ వైఖరి ఉంది. యూరియాని తగ్గించాలి, ఎరువుల్ని తగ్గించాలనేటువంటి వైఖరి ఉంది. సబ్సిడీలో కూడా అందుకనే కోత పెట్టింది. కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి యూరియాలో ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు 5 నెలల కాలంలో 8,30,000 మెట్రిక్ టన్నులు సప్లై చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అడిగినదేమో 12 లక్షల మెట్రిక్ టన్నులు అయితే మీరు ఈ 5 నెలల కాలంలో ఇంత సప్లై చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఏ నెలలో కూడా ఈ రాష్ట్రానికి మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారము సప్లై చేయలేదు. దాదాపు 2.5 లక్షల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి యూరియా సకాలంలో ఇవ్వలేదు. అందుకనే ఈరోజు రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం తక్షణం యూరియాని సరఫరా చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. రెండవది, ఈ రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. అదే రకంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి 8 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు. కాంగ్రెస్కి 8 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు. ఎంఐఎంకో పార్లమెంటు సభ్యుడు ఉన్నారు. 17 మంది పార్లమెంటు సభ్యులు, రాజ్యసభ సభ్యులు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి యూరియా తక్షణము తీసుకొచ్చే దానికోసం ఒత్తిడి చేయమని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు రైతాంగానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం, ఏదో ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి అంశం కాదు, ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం కూడా కాదు. కాబట్టి మొత్తం పార్లమెంటు సభ్యులు, రాజ్యసభ సభ్యులు అందరూ కూడా కేంద్రం మీద ఒత్తిడి చేసి మన రాష్ట్రానికి అవసరమైనటువంటి యూరియాని తీసుకొచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది, వచ్చినటువంటి యూరియాని సరిగ్గా పంపిణీ చేసేటువంటి దాంట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి కృషి చేసేటువంటి దాంట్లో కూడా లోపం స్పష్టంగా కనబడతా ఉంది. ఈరోజు ఒక కొనుగోలు, ఒక అమ్మకం కేంద్రం దగ్గరికి వచ్చినటువంటి 2 లారీలు వస్తే ఆ 2 లారీలు పంపిణీ చేయడానికి కూడా గంటల తరబడి క్యూలో రైతులు ఉండాల్సినటువంటి పరిస్థితి. ఆ క్యూ లైన్లో చెప్పులు పెట్టుకోవడం, పాస్ పుస్తకాలు పెట్టుకోవడం, రాత్రింబవళ్ళు అక్కడ ఉండాల్సినటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితిని కల్పిస్తున్నారు. అరే 2 లారీల యూరియాని పంపిణీ చేయడానికి ఒక కౌంటర్ కాకపోతే 4 కౌంటర్లు పెట్టి ఆన్లైన్లో వాటిని నమోదు చేసి ఏ రైతులకు ఎంత ఇస్తుందాం అనేటువంటి చేయడానికి మనకు సిబ్బంది లేరా? 5,000 ఎకరాలకు ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉన్నాడు, సిబ్బంది ఉన్నారు. కానీ వాటిని చేయడానికి మాత్రం ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి కృషి చేయకపోవడం వల్ల కూడా ఇబ్బందులు వస్తున్నాయి. ఈ ఇబ్బందులు కూడా నివారణ చేయగలిగినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖకు ఉంది. ఆ రకమైనటువంటి చర్యలు రాష్ట్ర ప్రభుత్వం కూడా చేపట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉండేటువంటి మంత్రులు వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడం కాదు, మొత్తం అఖిల పక్షాలని, రైతు సంఘాలందరినీ కూడా కలుపుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేదానికోసం కూడా వీళ్ళు పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యూరియా కొరతని కనుక తక్షణం పరిష్కారం చేయకపోతే ఈరోజు శాంతియుతంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కనుక ఈ చర్యలు చేపట్టకపోతే మా ఆందోళన పోరాటాల్ని ఉధృతంగా నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.